హైదరాబాద్కి పరిమితం చేసిన ఎస్ఎన్డిపి నాలాల అభివృద్ధి కార్యక్రమాన్ని గ్రామీణ ప్రాంతాలైన శంకర్పల్లి మున్సిపాలిటీ వరకు పొడిగిస్తే శాశ్వత పరిష్కారం చూపవచ్చని విద్యాశాఖ మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి పేర్కొన్నారు. శంకర్పల్లి మండలం మోకిల గ్రామ పరిధిలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు పొలామా విల్లాల్లోకి వరదలు ముంచెత్తి నానా హంగామా సృష్టించిన ప్రాంతాన్ని మాజీ మంత్రి సందర్శించారు. విల్లాల యజమానులతో సమావేశమై జరిగిన సంఘటనపై ఆరా తీశారు. వారికి అండగా ఉంటామని ఆమె అభయమిచ్చారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ బీఆర్ఎస్ అధినేత చంద్రశేఖరరావు ప్రభుత్వ హయాంలో ప్రారంభించిన ఎస్ఎన్డిపి పనులతో భారీ వర్షాలు వచ్చిన హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో ఆ ప్రాజెక్టు వల్ల సురక్షితమైందన్నారు. ఎక్కడా వరదలు రాలేదు, ప్రజలు ఇబ్బంది పడలేదన్నారు. 3 దశల్లో చేపట్టవలసిన ఈ నాలాల అభివృద్ధి కార్యక్రమం కేవలం మొదటి దశతోని సత్ఫలితాలు ఇవ్వగా రెండవ, మూడవ దశలో శివారులోని మున్సిపాలిటీల వరకు విస్తరించాలని, అందులో భాగంగా శంకర్పల్లి మున్సిపాలిటీ వరకు ఈ కార్యక్రమం చేపట్టవలసి ఉందని అన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం హైదరాబాద్కు ఎస్ఎన్డిపి నాలాల కార్యక్రమం పరిమితం చేయాలని చూస్తుందని, దీన్ని శంకర్పల్లి మున్సిపాలిటీ వరకు చేపట్టాలని ప్రభుత్వాన్ని కోరడం జరిగిందని అన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుందని తెలిపారు.
ఇన్వాల్వ్ కావాలి కదా అని చెప్పాను. ఆయన కూడా తెలియదు.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఆ వినాయకుడి దయ వల్ల రాష్ట్రంలో ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని, చేపట్టిన ఏ కార్యక్రమంలో ఆటంకాలు రాకుండా ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను. ఇటు రాష్ట్ర ప్రజలందరికీ, దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మోకిలలో ఉన్న లా పలోమా విల్లాస్లో వారం రోజుల నుండి వాళ్ళు ఎదుర్కొంటున్న సమస్యను మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తెచ్చే ప్రయత్నం చేశారు. మీడియాకు అందరికీ అభినందనలు తెలియజేస్తాను. ఎందుకంటే అదర్వైజ్ మాకెవరు కూడా తెలిసేది కూడా కాదు వీళ్ళు పడుతున్న ఇబ్బంది. కానీ ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నిజంగానే వీళ్ళు పడుతున్న ఇబ్బంది గ్రహించి ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి చేస్తేనే చేయగలుగుతాం. ఎందుకంటే ఇక్కడ అన్ని విల్లాస్ అన్ని కూడా చాలా విల్లాస్ వచ్చినాయి. దాదాపుగా 2000 విల్లాస్ ఈ మోకిల ఏరియాలో ఉన్నాయి. పర్మిషన్స్ తీసుకొని, హెచ్ఎండిఏ పర్మిషన్ తీసుకొని యాజ్ పర్ రూల్ ప్రకారం సిస్టమేటిక్గా వాళ్ళు కట్టుకున్న విల్లాస్ ఇవి, కొనుక్కున్న విల్లాస్. కానీ ఈ వర్షం వచ్చిన తర్వాత వాళ్ళు ఊహించని సమస్యను ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో ప్రభుత్వం ఇన్వాల్వ్ అయ్యి చేస్తేనే వాళ్ళకు భవిష్యత్తులో ప్రాబ్లం లేకుండా ఉండడానికి అవకాశం ఉంటుంది. విల్లాసే 2000 ఉంటే ఇక్కడ అపార్ట్మెంట్స్ దాదాపుగా 5000 అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఎందుకంటే హైటెక్ సిటీకి చాలా దగ్గరగా ఉంది కాబట్టి చాలామంది ఇక్కడ IT employees అందరు ఇక్కడ కూడా సొంత ఇల్లు కొనుక్కోవాలని ఆశ ఉన్న వాళ్ళందరూ ఇక్కడ కొనుక్కున్నారు. కాబట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా ప్రభుత్వం మీద ఉందని విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే గతంలో ఈ ప్రాంతానికి శాసనసభ్యురాలుగా ఉన్న నాకు బాగా తెలుసు, ఈ ప్రాంతంలో చిన్న చెరువులు కుంటలు చాలా ఉండేవి. సో మధ్యలో వాటన్నిటిని కూడా పట్టా ల్యాండ్లలో ఉన్నాయి కాబట్టి ఇది మాది అని చెప్పేసి అధికారులు అబ్జెక్షన్ చెప్పిన సందర్భంలో ఆటోమేటిక్గా నేను అనుకోవడం వెంచర్స్ అయినట్టున్నాయి. సో వెంచర్స్ కావడంతో ఉంది కదా, అధికారులందరూ పకడ్బందీగా చేస్తున్నారు కదా, నా రికార్డ్స్ చూసే వీళ్ళందరూ కొంటూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి వచ్చిన ఇబ్బందిని ఇచ్చేయాలంటే ఈరోజు హైదరాబాద్ సిటీలో ఒకసారి 3 సంవత్సరాలు వెనక్కి తిరిగి చూసుకుంటే, 3.5 సంవత్సరాల కిందట మనం ఒక్కసారి చూసుకుంటే హైదరాబాద్ సిటీలో, హైదరాబాద్ సరౌండింగ్స్లో ఉన్న మున్సిపాలిటీస్లలో ఎక్కడ ఏ కాలనీ చూసినా కూడా వాటర్లో మొత్తం నిండిపోయి అసలు ఎన్ని ప్రాణాలు పోతాయన్న భయంతోనే ఆ రోజు మేమందరం కూడా ఈ హైదరాబాద్ సిటీ చుట్టుపక్కల హైదరాబాద్లో ఉన్న ఎమ్మెల్యేస్ అందరం కానీ అక్కడున్న కాలనీ వాసులందరూ కూడా సమస్యను ఫేస్ చేశారు. నిజంగానే ఈ సమస్యను సాల్వ్ చేయగలుగుతామని ఆలోచిస్తున్న సందర్భంలో kcr గారి ఆలోచనతో, kcr గారు ఇచ్చిన డైరెక్షన్తో, ktr గారు మున్సిపల్ శాఖ మంత్రిగా బాగా ఎఫర్ట్స్ పెట్టి బాగా మానిటరింగ్ చేస్తూ ప్రతి నియోజకవర్గాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ ఎస్ఎన్డిపి నాలాలు తీసుకురావడం జరిగింది. దానివల్ల నిజంగా ఉదాహరణకి నా నియోజకవర్గమే చెప్తున్నా, మహేశ్వరం నియోజకవర్గం ఎస్ఎన్డిపి నాలాల వల్ల గత 3 సంవత్సరాల కింద సమస్య ఎదుర్కొన్న దాదాపుగా 2000 కాలనీస్ ఉంటాయి. ఆ కాలనీస్లో అన్నీ కూడా సమస్య ఎదుర్కొన్న ఈ కాలనీస్ అన్నీ కూడా ఈరోజు ఎస్ఎన్డిపి నాలాల వల్ల సేఫ్ కావడం జరిగింది. హైదరాబాద్ సిటీలో కానీ, ఓల్డ్ సిటీలో కానీ, మిగతా అంతా కూడా ఇప్పుడు శేరిలింగంపల్లిలో కానివ్వండి, కుత్బుల్లాపూర్లో కానివ్వండి, మేడ్చల్లో కానివ్వండి, ఇవన్నీ నాలాలు తీసుకున్న తర్వాత ఎస్ఎన్డిపి నాలాలు తీసుకున్న తర్వాత పర్మనెంట్ సొల్యూషన్ వచ్చింది. అయితే ఆ రోజున ప్రభుత్వం 3 విడతలుగా తీసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నాం. ఓఆర్ఆర్ లోపల, ఓఆర్ఆర్ తర్వాత ఈ మున్సిపాలిటీ శంకర్పల్లి మున్సిపాలిటీ వరకు కూడా తీసుకొని 3 విడతలుగా ఎస్ఎన్డిపి నాలాలు తీసుకోవాలనే ప్రయత్నం ఆ రోజు చేయడం జరిగింది. మొదటి విడత తీసుకుంటేనే ఈరోజు హైదరాబాద్లో ఇంత పెద్ద వర్షం పడ్డా ఎక్కడ ఏ కాలనీలో ఇబ్బంది లేకుండా చేయగలిగామంటే మొదటి విడత ఎస్ఎన్డిపి నాలాలు పూర్తి చేయగలిగినాం. రెండో విడత ఎస్ఎన్డిపి నాలాలు కూడా హైదరాబాద్లో ఉన్నాయి మాత్రమే తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని వినికిడి. దయచేసి అట్లా కాకుండా రెండో విడత కూడా సరౌండింగ్స్లో ఉన్న నాలాలు కూడా ఎస్ఎన్డిపి నాలాలు డెవలప్ చేయడానికి తీసుకోవాల్సిన అవసరం ఉంది. మూడో విడత కూడా కొంత ఇంతవరకు శంకర్పల్లి వరకు వస్తుంది. సో ఎస్ఎన్డిపి నాలాలన్నీ కూడా చేయడం వల్ల కాలనీ వాళ్ళకి, ఇక్కడున్న నివాసం ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగపడుతుందో, చెరువులు కూడా కబ్జా కాకుండా ఉండడానికి, నిండుగా వాటర్తో ఉండడానికి అవకాశం ఏర్పడుతుంది. చెరువుకి చెరువుకి లింక్ ఏదైతే మిస్ అవుతుందో ఆ లింక్ని కలపడానికి ఎస్ఎన్డిపి నాలా తీసుకుంటున్నాం. ఇండ్లు వచ్చినాయి కాబట్టి ఇండ్ల వాళ్ళకి ఇబ్బంది లేకుండా నాలా వేసి దానిపైన రోడ్ వేస్తున్న సందర్భంలో అటు వాళ్ళకి ఇబ్బంది ఉండదు, వచ్చిన నీళ్ళని కూడా చెరువులకు పోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ నుండి ఫిరంగి నాలా, ఫిరంగి నాలా నుండి మళ్ళీ హిమాయత్సాగర్ గండిపేట చేరుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నాలాలను, ఎస్ఎన్డిపి నాలాలు మిగతా first phase, second phase, third phase కూడా తీసుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇక్కడ కూడా నేను చూసిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే డెఫినెట్గా ఇక్కడ ఒక ఎస్ఎన్డిపి నాలా ప్లాన్ చేయాలి. ఇక ఇవన్నీ విల్లాస్ అన్నీ కూడా సేఫ్ గార్డ్ కావాలంటే, సేఫ్ ఉండాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ప్రతి వర్షాకాలం ఈ టెన్షన్ పడకుండా ఉండాలంటే ఎస్ఎన్డిపి నాలా ప్లాన్ చేస్తేనే శాశ్వత పరిష్కారం ఉంటుంది. ఆ ఫిరంగి నాల వరకు వాటర్ పోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఈ శంకర్పల్లి మున్సిపాలిటీలో ప్రత్యేకమైన దృష్టి పెట్టి, ఇప్పుడు నేను వస్తుంటే దొంతాన్పల్లి దగ్గర కూడా మెయిన్ రోడ్ మీద నీళ్ళన్నీ నిండిపోయినాయి. ఎక్కడ చూసినా ఎక్కడ వాళ్ళు అక్కడ కాంపౌండ్ వాళ్ళు పెట్టేసుకున్నారు. పైనుండి వచ్చిన నీళ్లు ఎక్కడ పోవాలో అర్థం కాక ఎక్కడ పడితే అక్కడ నీళ్లు పోతున్నాయి. మోకాళ్ళ లోతులో మెయిన్ రోడ్ మీద నీళ్ళు వచ్చినాయి. సో ఇది